విశాఖ జిల్లా పెందుర్తి నియోజకవర్గం 70వ వార్డు సుజాత నగర్లో ఎల్ఎన్ నగర్ మరియు ఎన్ఏడి లేఅవుట్ పార్క్ అభివృద్ధిలో భాగంగా ఈరోజు స్థానిక ఎమ్మెల్యే అన్నంరెడ్డి ఆదీప్ రాజు చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పార్క్ అభివృద్ధికి చేయడానికి 67,50,000 రూపాయలు అంచనా విలువని, ఇందులో central plaza, volleyball court, shuttle court, children's play area, jogging park, CC బెంచీలు, ఓపెన్ జిమ్, డ్రింకింగ్ వాటర్ ఇన్ని సదుపాయాలతో పార్క్ నిర్మాణం జరుగుతుందన్నారు. నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు ఈ విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం నాకు ఎంతో సంతోషం కలిగిస్తోందన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పలు సంక్షేమ పథకాలు అర్హులైన అన్ని వర్గాల వారికి అందుతున్నాయని, పార్టీలకు అతీతంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఇంత చిన్న వయసులో నాకు మీ ఆదరాభిమానాలు చేరుకున్నందుకు ఎంతో సంతోషం కలిగిస్తోందని, ఆ రోజు మీకు పార్క్ అభివృద్ధి చేస్తానని వాగ్దానం చేశానని, ఈ రోజు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకునేందుకు నాకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో zonal 6 commissioner E Meher Baba, DE Prasad, AE Archana, 70వ ward incharge LP Naidu, Mummana Devudu, Raparthi Kishore, Gantla Venkata Leelavathi, Dasari Raju, Chippala Chindu, colony president Chandraraju, YCP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రూపాయలతో మరి వాళ్ళు ఇక్కడ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి ఇందులో మనకి ఓవరాల్ గా పార్క్ ఏరియా అంతా కూడా ఒక జాగింగ్ ట్రాక్ వస్తుంది, అదేవిధంగా సెంట్రల్ ప్లాజా ఒకటి వస్తుంది, ఒక వాలీబాల్ కోర్ట్, ఒక షటిల్ కోర్ట్, ఒక amphitheatre, children's play area, మొత్తం compound wall, entrance portal, irrigation facility and new borewell ఒకటి వస్తుంది. మెయిన్ ఎంట్రన్స్ గేట్స్ రెండు వస్తున్నాయి, ప్లాంటర్ వాల్స్, ఆర్సీసీ బెంచెస్, మంచి ప్లాంటేషన్ అంతా కూడా మరి అన్ని హంగులతో ఏదో మామూలుగా సింపుల్ గా చేసేయకుండా అన్ని రకాలుగా కూడా ఈ పార్క్ ని మనం అందరికీ ఉపయోగపడేటువంటి విధంగా పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఇటు వాకింగ్ ట్రాక్ కానీ అన్ని రకాలుగా అందరికీ అందుబాటులో ఉండేటువంటి విధంగా మనం ఒక చక్కని పార్క్ ని ఇక్కడ డెవలప్ చేయడానికి మరి ఇవాళ సుమారుగా 67,50,000 రూపాయలతో మరి వాళ్ళు ఇక్కడ శంకుస్థాపన చేసుకున్నాం అటువంటిది మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఖచ్చితంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి నా మీద నమ్మకంతో మీరు అందరూ కూడా మమ్మల్ని గెలిపించారు. మాకు కూడా మొదట్లో కొంత భయం ఉండేది. ఎందుకంటే నాకు తెలిసి పెందుర్తి చరిత్రలో ఇప్పటి వరకు ఏ ఒక్కరికి కూడా మీరు ఇవ్వలేనటువంటి మెజారిటీ వాళ్ళ ఒక చిన్న వయసులో ఉన్నటువంటి నాకు ఈ పెందుర్తి నియోజక ప్రజలందరూ కూడా ఇచ్చి గెలిపించారు. గెలిపించిన తర్వాత ఇన్ని హామీలు మేము అందరం కూడా ఇస్తున్నాం కదా, ఏ విధంగా ఇవన్నీ కూడా నెరవేర్చగలుగుతాం అనేటువంటి చిన్న భయం అయితే ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఏ సంక్షేమ కార్యక్రమంలో కానీ ఏ అభివృద్ధి కార్యక్రమంలో కానీ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరికీ కూడా సమానంగా అన్ని కార్యక్రమాలు అందించగలుగుతున్నాం. నిజంగా చాలా ఆనందంగా ఉంది అన్నటువంటిది అయితే నేను తెలియజేస్తున్నాను. ఏదేమైనప్పటికీ నేను TV5కి ఇంటర్వ్యూ ఇచ్చాను ఇక్కడ. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా నా వెంటున్నారు, నన్ను ఆశీర్వదిస్తారు, 100% గెలుస్తానని చెప్పి ఆ రోజు నేను నమ్మకంగా చెప్పగలిగాను. మరి మీరందరూ కూడా నన్ను ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకుండా మీ ఇంట్లో మనిషిలా, మీ సోదరుడిలాగా, మీ అన్నయ్యలాగా, తమ్ముడిలాగా, కొడుకులాగా, మనవడిలాగా భావించి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి గెలిపించారు. గెలిపించిన తర్వాత ఖచ్చితంగా మీరు ఏదైతే నమ్మకం పెట్టుకొని నన్ను గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పూర్తిగా మీ ప్రాంతాలన్నింటినీ కూడా అభివృద్ధి చేయాలి అని చెప్పి మరి ఒక నిర్ణయంతో ఇప్పటికే మరి ఏదైతే మెయిన్ రోడ్డు ఉందో మెయిన్ రోడ్డు మొత్తం కూడా మరి సెంట్రల్ లైటింగ్ కూడా పెట్టించడం జరిగింది. అది కొద్ది రోజుల్లోనే అది కూడా ప్రారంభిస్తాం. అంతేకాకుండా ఆ రోజు నన్ను అడిగారు ఈ ప్రాంతం పెద్దలందరూ కూడా, ఈ పార్కును అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఈ స్థలాన్ని పార్క్ కింద అభివృద్ధి చేయాలని చెప్పారు. ఖచ్చితంగా మరి దానికోసం ఈ రోజు సుమారుగా ఇది 70 సెంట్లు ఈ పార్క్ స్థలం. దీనికి
95వ వార్డు కార్పొరేటర్ అభ్యర్థి ఎన్ఎం దేవుడు గారిని వేదిక మీదకి వచ్చి అలంకరించబోతున్నారు.
చెప్పిన వెంటనే స్పందించి ఈ ప్రాంతాన్ని ఇమీడియట్గా కరోనా టైంలో కూడా ఎల్ఎన్ నగర్ 95వ వార్డు వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మరి ప్రత్యేకంగా లో కీలక పాత్ర వహిస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి.